Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి టమోటో పప్పు అండి. ఆంధ్ర స్పెషల్ టమోటో పప్పుని అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసి చూపించాను. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఈరోజు చాలా టేస్ట్గా చాలా సింపుల్గా కుక్కర్లోనైతే నేను టమోటో పప్పునైతే చేసి చూపిస్తున్నానండి. ఇది అచ్చంగా ఎండుకారంతోనైతే వేసి చూపిస్తున్నాను. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, దానికోసం అయితే ఒక గిద్ద వరకు అయితే కందిపప్పునైతే తీసుకున్నాను. నీట్గా ఒక 2 or 3 times wash చేసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, 2 or 3 times నీట్గా అయితే వాష్ చేశాను. ఒక గ్లాసున్నర వరకు అయితే వాటర్ వేస్తున్నాను. చూడండి, హాఫ్ గ్లాసు కందిపప్పునైతే ఒక పావు గంట సేపు అయినా నానబెట్టండి, ఫాస్ట్గా ఉడుకుతుంది. చూడండి, మీడియం సైజు టమోటాలను అయితే 3 తీసుకున్నానండి. బాగా పండినవి అయితే తీసుకోండి, మంచిగా ఉంటుంది. 2 చిన్న ఉల్లిపాయలు, ఒకటేమో తాలింపులోకి, ఒకటేమో పప్పులో వేయడానికి చిన్నవి తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందాము. చూడండి, నానబెట్టిన పప్పు గింజల్లోకి అయితే నేను కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ వరకు పసుపు, పావు స్పూన్ అయితే నూనె అయితే వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు ఈ విధంగా పొడవుగానైతే కట్ చేశాను. చూడండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా పొడవుగానైతే కట్ చేశాను. చూడండి, దీంట్లోనైతే నేను ఎండుగారం అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. టేస్ట్ సరిపడా వేసుకోండి. చింతపండు పేస్ట్ ఉంటే తర్వాత వేసుకుందామండి. చింతపండు ఉంటే ఇంత నానబెట్టుకొని కొంచెము, ఎందుకంటే టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ అవసరం ఉండదని చిన్న ఉసిరికాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకొని నేనైతే పేస్ట్ అయితే వేస్తానండి. ఉడికిన తర్వాత అయితే వేస్తాను. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్కి అయితే మంచిగా ఉడుకుతుంది పప్పు. నానబెట్టుకున్నాం కదండి, 3 విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లోనైతే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిచ్చి ఆపేసుకుందాము. చూడండి, 3 విజిల్స్ అయితే వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, చూపిస్తున్నాను. చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు నార్మల్గానే ఎనుపుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే ఎనుపుకోవద్దు, కొంచెం పలుకుగానే ఉంటే బాగుంటుంది పప్పు అనేది, టమోటా పప్పు. అందుకని నేను నార్మల్ గరిటెతోనే ఎనుపుతున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, చూడండి, టేస్ట్ సరిపడా ఉప్పు. ఒకవేళ మనం వేసిన కారం సరిపోకపోతే ఇప్పుడైనా కారం వేసుకోవచ్చు, మగ్గిపోతుంది ఈ వేడికి. టేస్ట్ చూసుకొని ఉప్పు కారాన్ని అయితే వేసుకోండి. చూడండి, నేను చాలా కొంచెం అయితే చింతపండు పేస్ట్ని అయితే వేస్తున్నానండి. మీరైతే చింతపండు ఉన్నా వేసుకోవచ్చు, కొంచెం నానబెట్టుకొని. చూడండి, ఒక పావు స్పూను. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ వేస్ట్ కాదు ఈ విధంగా వేసుకున్నట్లయితే. చూడండి, ఈ విధంగా ఒక్కలు ఒక్కలుగా ఉండాలంటే చూడండి, ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా నేనైతే ఉప్పు కారం కరెక్ట్గా ఉంది. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. చూడండి, పోపులోకి అయితే ఎల్లిపాయలను అయితే ఒక 4 అయితే తీసుకొని ఈ విధంగా దంచి అయితే పెట్టుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇవి పోపులోకి. ఉల్లిపాయనైతే ఈ విధంగా సన్నగానైతే కట్ చేసానండి, చిన్న చిన్న ముక్కలుగానైతే. ఏ పప్పులోనే కానీ కొంచెం అయితే ఇంగువ అయితే వేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు కళాయి అయితే పెట్టానండి ఒక చిన్నది. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక స్పూనున్నర వరకు ఆయిల్ పోపులోకి సరిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు. చూడండి, ఆవాలు చిటపట్లు అన్న తర్వాతనే జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు 3 కలిపినవి ఒక అర స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. తాలింపు మంచిగా వేగాలి. దీంట్లోనే ఎండు మిరపకాయలు ఒక 4 అయితే వేస్తున్నాను అండి. గుండు మిరపకాయలు ఉంటే వేయండి, లేకపోతే నార్మల్ మిరపకాయలైనా వేసుకోవచ్చు. దీంట్లోనే ఇట్లా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగాలి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోండి, ఒక చిటికెడు. ఈ తాలింపు మొత్తం మంచిగా వేగాలండి. అన్నీ వేసేసాము. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. తాలింపు మాత్రం బాగా వేగాలి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడు కుక్కర్లో ఉన్న పప్పులోకి అయితే వేసుకుందాము. చూడండి, పోపు మొత్తం తీసుకెళ్ళి చూడండి, స్టవ్ అయితే ఆన్లోనే ఉందండి. నేనైతే ఈ పోపు మొత్తం అయితే వేసేస్తున్నాను. చూడండి, పోపు మొత్తాన్ని అయితే వేసేసాను. కొంచెం పప్పు అనేది ఈ విధంగా పలచదంగా ఉంటేనే బాగుంటుందండి. నాకైతే ఇట్లా పలచగా ఉంటేనే ఇష్టము. కావాలంటే మీరు కొంచెం సేపు తిక్కుగానైనా చేయొచ్చు. చూడండి, ఒక 3-4 నిమిషాల పాటు అయితే పప్పునైతే ఈ విధంగా ఉడికించుకుందాము.
చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర. అంతేనండి, సూపర్ టేస్ట్గా అయితే టమోటా పప్పు అయితే రెడీ అయింది. ఈ విధంగా ఒక్కసారి చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ విధమైన పలచదనం ఉంటే సరిపోతుంది. అంతేనండి, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.